Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. నేటి వీడియోలో భాగంగా మనం జాతీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లో palm oil ఉత్పత్తుల డిమాండ్ ఎంత, oil palm దిగుబడుల్లో భారతదేశ స్థానం ఎంత ఇవాళ తెలుసుకుందాం. అంతర్జాతీయంగా palm oil డిమాండ్ చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా palm oil కు డిమాండ్ విపరీతంగా పెరిగిపోతుంది. ముఖ్యంగా ఆసియా దేశాలు, యూరోప్ మరియు అమెరికాలో palm oil వినియోగం ఎక్కువగా ఉంటుంది. బయోడీజిల్ ఉత్పత్తి, ఆహార ప్రాసెసింగ్ మరియు సౌందర్య సాధనాల రంగాల్లో పెరుగుతున్న డిమాండ్ ఇంటర్నేషనల్ మార్కెట్లో palm oil ధరలను కూడా పెంచుతుంది. ఇది ప్రధానంగా ఆహార ఉత్పత్తులు, సౌందర్య సాధనాలు, శుభ్రపరిచే ఉత్పత్తులు మరియు బయోడీజిల్ ఉత్పత్తికి విస్తృతంగా ఉపయోగించబడుతుంది. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో పెరుగుతున్న జనాభా మరియు ఆదాయ స్థాయిలు డిమాండ్ ను ప్రధానంగా నడిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచ palm oil వినియోగం నలభై ఆరు మిలియన్ టన్నులకు చేరుకున్నట్లు అంచనా వేయబడింది. ఇది రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఐదు శాతం పెరిగిందని చెప్పుకోవాలి. ఇప్పుడు దేశీయంగా చూసుకుంటే భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద palm oil దిగుమతిదారులో ఒకటైపోయింది. ఇక్కడ కూడా ఆహారం, సౌందర్య సాధనాలు మరియు ఇతర ఉత్పత్తుల ఉత్పత్తికి palm oil కీలక పాత్ర పోషిస్తుంది. భారతదేశంలో పెరుగుతున్న జనాభా, మధ్యతరగతి ఆదాయాల పెరుగుదల మరియు ఆహార అభిరుచులు మార్పుల కారణంగా palm oil డిమాండ్ పెరుగుతుంది. అలాగే బయోడీజిల్ ఉత్పత్తికి ప్రభుత్వ ప్రోత్సాహం కూడా palm oil డిమాండ్ ను పెంచుతోందన్నమాట. రెండు వేల ఇరవై మూడులో భారతదేశం పదమూడు మిలియన్ టన్నులకు పైగా palm oil ను దిగుమతి చేసుకుంది. అయితే భారతదేశం తన స్వంత palm oil ఉత్పత్తిని పెంచుతోంది. రెండు వేల ఇరవై మూడులో దేశీయ ఉత్పత్తి మూడు పాయింట్ రెండు మిలియన్ టన్నులకు చేరుకుంది. ఇది గత ఐదు సంవత్సరాలు ఇరవై శాతం పెరుగుదలని చెప్పుకోవచ్చు. ఇంకా భారతదేశంలో palm oil ఉత్పత్తి ఇంకా పరిమితంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో palm oil పండిస్తున్నారు, కానీ దేశీయ డిమాండ్ తీర్చడానికి ఇది సరిపోవడం లేదు. ప్రభుత్వం దేశీయ ఉత్పత్తిని పెంచడానికి ప్రోత్సాహకాలు అందిస్తున్నప్పటికీ అవసరమైన స్థాయికి చేరుకోవడానికి ఇంకా చాలా దూరం ఉంది. ఇప్పుడు palm oil ఉత్పత్తిలో ఎదుర్కొంటున్న సవాళ్లను గురించి చూద్దాం. భౌగోళిక పరిమితులు మొదటిగా palm oil పెంపకానికి అనువైన భూమి చాలా పరిమితంగా ఉంది. తర్వాత ఉత్పాదక సమస్యలు, సరైన సాంకేతిక పరిజ్ఞానం లేకపోవడం వల్ల దిగుబడి తక్కువగా అయిపోతుంది. మౌలిక సదుపాయాలు, palm oil ప్రాసెసింగ్ మరియు రవాణాకు అవసరమైన మౌలిక సదుపాయాలు చాలా తక్కువగా ఉన్నాయి. palm oil డిమాండ్ పెరుగుతూ ఉండడంతో దేశీయ ఉత్పత్తిని పెంచడానికి మరియు దిగుమతి మీద ఆధారపడ్డాన్ని తగ్గించడానికి ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగం కలిసి పనిచేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ధరల చలనశీలత అంటే palm oil ధరలు అంతర్జాతీయ సరఫరా మరియు డిమాండ్ పరిస్థితులపై ఆధారపడి గణనీయంగా మారుతూ ఉంటాయి. ఇది ఉత్పత్తిదారులకు మరియు వినియోగదారులకు అనిశ్చితిని అంటే సమస్యదాయకంగా ఉంది అన్నమాట. తర్వాత సుదీర్ఘ గర్భధారణ కాలం, విత్తిన తర్వాత నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు వేచి చూడవలసి వస్తుంది. ఇది మరింత కూడా పొడిగించవచ్చు. ఆ తర్వాత oil palm నీటి దాహంతో కూడిన పంట. రైతులు తొమ్మిది వందల అడుగుల లోతుల్లో ఉన్న బావులను మరింత లోతుగా తవ్వవలసి వస్తుంది. పామ్లో నీటి కొరత అనేది ఆకుల ఉత్పత్తి తగ్గిపోవుటకు, ఎక్కువ పోతుగెలలు రావుటకు, తద్వారా దిగుబడి తగ్గిపోవడానికి కూడా కారణమవుతుంది. ఆ తర్వాత చూసుకుంటే ఇంకా శాస్త్రవేత్తలు మరియు అధికారులు కూడా పామ్ ఒక పోషకాలను ఇష్టపడే పంట అని నిర్ధారించారు. పామాయిల్ తోటలో పండించే రైతులు కూడా పోషకాలు అందించకపోతే వాళ్ళ పంట ప్రభావితం అవ్వగలదు అని తెలుసుకున్నారు. కానీ మంచి సాగును చూపించడానికి చాలా పోషకాలు అవసరమైనప్పటికీ గత కొన్నేళ్లుగా ఎరువుల ధరలు గణనీయంగా పెరిగిపోవడం అనేది రైతుల పెట్టుబడి ఖర్చులను తీవ్రంగా పెంచేసింది. ఎరువుల ఖర్చులు, పెట్టుబడి ఖర్చులు ఇంత గణనీయంగా పెరిగిపోవడం మూలాన రైతులు అనుకున్నన్ని పోషకాలు, మొక్కలకు కావాల్సిన పోషకాలు ఇవ్వలేకపోతున్నారన్నమాట. దేశీయ పామాయిల్ పంటల పెంపకానికి ప్రేరణలేంటో ఇప్పుడు చూద్దాము. భారతదేశంలో పామాయిల్ ఉత్పత్తి ప్రస్తుతం దేశీయ డిమాండ్ తీర్చడానికి సరిపోవడం లేదు. దీనివల్ల దేశం పెద్ద మొత్తంలో పామాయిల్ దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో దేశీయ పామాయిల్ ఉత్పత్తిని పెంచడానికి ప్రభుత్వం ప్రోత్సాహకాలు కూడా అందిస్తుంది. ఇప్పుడు దేశీయ పామాయిల్ పంట పెంపకానికి ప్రేరణలేంటి, నడిపిస్తున్న అంశాలేంటి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆర్థిక ప్రయోజనాలు. పామాయిల్ పంటల పెంపకం రైతులకు ఆర్థికంగా లాభదాయకం. అధిక దిగుబడి, మంచి ధరలు మరియు ప్రభుత్వ ప్రోత్సాహకాలు రైతుల ఆదాయాన్ని పెంచుతాయి. తర్వాత ఉద్యోగ అవకాశాలు. పామాయిల్ పరిశ్రమ అనేక ఉద్యోగ అవకాశాలను సృష్టిస్తుంది. పంట పెంపకం, ప్రాసెసింగ్, రవాణా మరియు ఇతర సంబంధిత రంగాల్లో ఉద్యోగాలు లభిస్తాయి. తర్వాత గ్రామీణ అభివృద్ధి. పామాయిల్ పంటల పెంపకం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి దోహదపడుతుంది. ఇది రైతుల ఆదాయాన్ని పెంచి మౌలిక సదుపాయాల అభివృద్ధికి దారితీస్తుందన్నమాట. ప్రభుత్వ ప్రోత్సాహకాలు. పామాయిల్ పంటల పెంపకానికి ప్రభుత్వం అనేక ప్రోత్సాహకాలు అందిస్తోంది. సబ్సిడీలు, రాయితీలు, సాంకేతిక సహాయం మరియు మార్కెటింగ్ సదుపాయాలు రైతులకు అందుబాటులో వస్తున్నాయి. స్వదేశీ ఉత్పత్తి ప్రోత్సాహం. దేశీయ పామాయిల్ ఉత్పత్తిని పెంచుకోవడం ద్వారా దిగుమతి ఖర్చులు తగ్గి దేశీయ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందన్నమాట. ఈ క్రమంలో జనాభా పెరుగుదల కూడా ఒక ప్రేరేపిస్తున్న అంశమని చెప్పుకోవచ్చు. భారతదేశ జనాభా పెరుగుతున్నందున ఆహారం, సౌందర్య సాధనాలు మరియు ఇతర వస్తువులకు డిమాండ్ కూడా పెరుగుతోంది. వీటిలో చాలా వరకు పామాయిల్ ను ఉపయోగిస్తున్నారు. ఆదాయ స్థాయిల పెరుగుదల. ప్రజల ఆదాయ స్థాయిలు పెరుగుతున్నందున వారు మరింత ఖరీదైన ఆహారాలు మరియు సౌందర్య సాధనాలు కొనుగోలు చేయగలరు. వీటిలో చాలా వరకు పామాయిల్ కలిగి ఉంటాయన్నమాట. జీవ ఇంధనాలకు మద్దతు. భారత ప్రభుత్వం జీవ ఇంధనాలను ప్రోత్సహిస్తోంది. ఇది పామాయిల్ కు డిమాండ్ కూడా పెంచుతుందన్నమాట. పైన చెప్పిన కారణాల వల్ల భారతదేశంలో పామాయిల్ పంటల పెంపకం ప్రోత్సహించబడుతోంది. అయితే సరైన సాగు పద్ధతులు, మౌలిక సదుపాయాలు మరియు సాంకేతిక పరిజ్ఞానం అవసరం. ప్రభుత్వం, రైతులు మరియు పరిశ్రమ సంస్థలు కలిసి పనిచేస్తే పామాయిల్ ఉత్పత్తిని పెంచి దేశీయ డిమాండ్ తీర్చవచ్చు అనమాట. చూశారు కదండి, దేశవ్యాప్తంగా అంతర్జాతీయ వ్యాప్తంగా పామాయిల్ డిమాండ్ ఎంత, పామాయిల్ సమస్యలు ఎదుర్కొంటున్న సవాళ్లేంటి, పామాయిల్ సాగుకు ప్రేరేపిస్తున్న అంశాలేంటి చూసాం. ఇలాగే మంచి మంచి ఇన్ఫర్మేషన్ తో మీ ముందుకు వస్తుంటాం. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ని. రెగ్యులర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.